చక్రవర్తి గారు పిలిస్తే బాగుండదు.
చక్రవర్తి గారు,
సార్, చక్రవర్తి సార్,
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఒక్క నిమిషం గురూజీ, గురూజీ ఒక్క నిమిషం. సందీప్ అన్న ఫోన్ తీసుకో.
ఏం చేస్తున్నారు మీరు?
బయట ఎందుకు మీరు పచ్చడి పచ్చడి.
ఎందుకు బయట ఉంటారు? ఇదేమన్నా మండపేటనా మండిపోవడానికి?
మీరు బయ మీరు బయట ఉండవలసిన వారు కాదే.
మాండవ్యముని తపస్సు చేసిన స్థలం అండి మండపేట అంటే. మహాత్ములు. శ్రీకృష్ణ నా అందరు ఒకసారి హర హర
హర హర
హర హర
మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే గోవింద
గోవిందా జై శ్రీరామ్.
గోవిందా.
గోవింద.
నాన్న బయలుదేరండి, మీకు లేట్ అయిపోతుంది కదా సార్. మీ కార్డు అన్నీ తీసుకున్నారా? నవి
మీరు ఒక్కసారి ఇట్లా వెళ్ళండి, ఒక ఫోటో.
నుంచురా. ఓకే ఓకే ఓకే. మల్లేష్ తోపు, అందుకే ఆయనతో స్నాప్ మనం మాట్లాడుకుందాం రేపు. రైట్. శ్రీకృష్ణ మధ్యస్థు జయస్తు.
క్షమించండి.
ఏం పర్లేదు పర్లేదు, తప్పదు తప్పదు. నాన్న నాన్న కార్డు అన్నీ తీసుకున్నారా?
తీసుకున్నారు.
నాన్న రైట్. హరే కృష్ణ
మహాదేవ్ మహాదేవ్
మంచిది మంచిది. ఆ, మహాదేవ్. ఆ, మళ్ళీ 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 ఇప్పుడు అవసరంలా.
హరే కృష్ణ కృష్ణ
ఆ.
సార్.
జర పోలే పంపించు. రవి కూర్చో.